పింక్ బుక్ లో అన్ని రాసుకుంటున్నాం, తాము అధికారంలోకి వచ్చిన వెంటనే ఇంతకింత చెల్లిస్తామంటూ బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత వ్యాఖ్యానించారు. గురువారం ఆమె మీడియాతో మాట్లాడుతూ లెక్కలు ఎలా రాయాలో మాకు తెలుసు, మీ లెక్కలు తీస్తాం, కాంగ్రెస్ ప్రభుత్వం కక్షపూరితంగా వ్యవహరిస్తుందని మండిపడ్డారు. రైతు డిక్లరేషన్ పై నిలదీస్తారని rahul gandhi వరంగల్ పర్యటన రద్దు చేసుకున్నారు. సామాజిక మాధ్యమాల్లో చిన్న విమర్శ చేసినా సీఎం రేవంత్ భయపడుతున్నారు. పోస్టు చేసిన మరుసటి నాడే ఇంటికి పోలీసులు వచ్చి వేధిస్తున్నారు. దేశవ్యాప్తంగా రాజ్యాంగాన్ని పట్టుకుని rahul gandhi తిరుగుతారు. telangana లో revanth reddy మాత్రం రాజ్యాంగాన్ని కూనే చేస్తారు. కాంగ్రెస్ పార్టీ అంటేనే దగా మోసమని కవిత దుయ్యబట్టారు. కేసీఆర్ హయాంలో గ్రామాల్లో నీళ్లు పారాయి, నిధులు పారాయి. కేసీఆర్ telangana ఉద్యమానికి భయపడి 2001లో ఆగమేఘాలపై దేవాదుల ప్రాజెక్టుకు చంద్రబాబు శంకుస్థాపన చేశారు. కానీ ఉమ్మడి రాష్ట్రంలో ఆ ప్రాజెక్టు ముందుకు సాగలేదు. telangana వచ్చిన తరువాత కేసీఆర్ దేవాదుల ప్రాజెక్టు పనులను చేయించారు. 95 పూర్తయిన సమ్మక్క సారక్క బ్యారేజ్ పనులను పూర్తి చేయలేని చేతగాని దద్దమ్మ కాంగ్రెస్ ప్రభుత్వం. కేవలం 5% పనులు పూర్తి చేయలేని అసమర్థత కాంగ్రెస్ ప్రభుత్వానిది. స్టేషన్ ఘనపూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి ప్రభుత్వాన్ని ఎందుకు ప్రశ్నించడం లేదని కవిత నిలదీశారు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి మానవత్వం లేదని, కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం ఇవ్వాల్సిందేనని డిమాండ్ చేశారు. ఆడబిడ్డలను మోసం చేసిన మహమ్మారి కాంగ్రెస్ ప్రభుత్వం. విదేశీ విద్య స్కాలర్షిప్ నిధులు కూడా విడుదల చేయని దౌర్భాగ్య పరిస్థితి నెలకొందన్నారు. ఫీజు రీయింబర్స్మెంట్ చేయకుండా కాంగ్రెస్ ప్రభుత్వం విద్యార్థులను ఇబ్బంది పెడుతుంది. రైతు భరోసా పేరిట రైతులను సీఎం revanth reddy మోసం చేస్తున్నారని ఆరోపించారు కవిత. ఇక రుణమాఫీ అందరికి రాలేదని, కానీ పూర్తయిందని గొప్పలు చెబుతున్న ప్రభుత్వం సంక్రాంతి నుంచి సన్నబియ్యం ఇస్తామని చెప్పి ఇంకా ఇవ్వలేదన్నారు. కాంగ్రెస్ అబద్దాలను ప్రజల్లో ఎండగడతామన్నారు. తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తుందని mlc kavitha ధీమా వ్యక్తం చేశారు.